నమస్తే, welcome to T V triple nine news. Mancherial జిల్లా కన్నెపల్లి మండలం టేకులపల్లి గ్రామ పంచాయతీలోని ఆదినాథ్ కాటన్ మిల్స్ ఈరోజు ప్రారంభం చేశారు. డిసెంబర్ ఫస్ట్ నుంచి కొనుగోలు చేశారు. సిపిఐ కొంటారు. కిసాన్ యాప్ ద్వారా ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది. స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో cotton mill M D Vilas Gandewar, managing partners M D Ashraf, Pradeep Kongivrar, Tirupati Reddy. ఈ కార్యక్రమంలో రైతులు మరియు నాయకులు పాల్గొన్నారు.
భూర్భువ స్వాహ గౌరే నమః. భూర్భువ స్వాహ. అనేన పుణ్యః మాత్రేణ న్యూనాతిరిక్తో యో విదేహే సుపవిత్ర బ్రాహ్మణానాం వచనా శ్రీ మహాగణపతి ప్రసాదాచ సర్వః పరిపూర్ణ.
వాళ్ళకు అందరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా టేకులపల్లి గ్రామానికి వచ్చేసి ఆదినాయక్ కాటన్ మిల్లు మా ప్రజలకు అందుబాటులో ఉండుడు వల్ల మా ప్రజలకు కూడా ఇబ్బందులు అనేటివి తొలగిపోయాయి. అందువల్ల మాకెంతో సంతోషంగా ఈ కాటన్ మిల్, ఈ ఆదినాయక కాటన్ మిల్లు ఓనర్స్కు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నా మనవి.
నమస్కారం. నా పేరు మొహమ్మద్ అష్రఫ్, ఆదినాథ్ కాటన్ మిల్స్ నేను ఒక పార్ట్నర్. అయితే చాలా కాలం నుంచి టేకుల టేకులపల్లి గ్రామం దగ్గర మన కన్నెపల్లి మండలంలో కావచ్చు, చుట్టుపక్కల ఊరోళ్ళు కావచ్చు, వాళ్ళు ఇబ్బంది పడి ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ దూరంలో పోయి రైతులు అమ్ముకునే పరిస్థితి ఉంది పత్తి. ఆ దృష్టి పెట్టుకుని మేము ఇదే పాయింట్ చూసుకొని రైతులకు ఇబ్బంది కావద్దు అని మేము ఆలోచించి ఇక్కడ మనం ఒక పత్తి మిల్ ఏర్పాటు చేస్తున్నాం. అయితే మాది ఒక నాది మా గ్రూప్ నుంచి ఒక రిక్వెస్ట్ ఏముందంటే, ఇక్కడ మీకోసం రైతుల కోసం మేము ఉపయోగపడాలని మేము ఇక్కడ పత్తి మిల్ ఏర్పాటు చేసినాం. అందరు రైతులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఇక్కడ వచ్చి మనకు సీసీఐ సుగా సీసీఐ సుగా మేము ఇచ్చినాం. సోమవారం నుంచి పత్తి కొనుగోలు జరుగుతాయి. సీసీ ఆధ్వర్యంలో ఎనిమిది వేల ఒక వంద పది రూపాయల రేటు ఉన్నది గవర్నమెంట్ ప్రకారం. మీరు అందరు ఇక్కడ సలాడ్ బుక్ సిస్టమ్ ఉంటుంది. ఆదినాథ్ కాటన్ నుంచి సలాడ్ బుక్ చేసుకొని వచ్చి ఇక్కడ మనం సులభంగా మీరు పత్తి అమ్ముకోవచ్చు. ఎందుకంటే అన్ని దూరం పోయి ఎన్ని సంవత్సరాలు మీరు ఇబ్బంది పడరు కావచ్చు. ఇది దగ్గర ఉన్నది, ఇది మీ ఫ్యాక్టరీ, మీకు ఒక అసెట్ ఇక్కడ ఏర్పాటు చేసినాం. దయచేసి అందరూ సహకరించాలని. ఎందుకంటే మేము ఇక్కడ మాకు ఆదిలాబాద్లో సుఖ ఫ్యాక్టరీలు ఉన్నాయి. అయితే మేమేం చేసి చూసినామంటే అక్కడ సుఖ మాకు ఇరవై ముప్పై కిలోమీటర్ సెవెంటీ గిన్నింగ్లు అన్ని దగ్గర ఉన్నాయి. ఇక్కడ ఈ ఇంత ఏరియాలో గిన్నింగ్ లేదు. రైతులకు చాలా ఇబ్బంది. ఎలా వాళ్ళు కష్టపడి ఒక్కొక్క చాలా చాలా రూపాయి రూపాయి కష్టపడి వాళ్ళు పాపం పని చేస్తున్నారు. వాళ్ళు ఒక రూపాయి మిగిలంటే ఒక మూడు వేలు కిరాయి అయితే ట్రాలీ కిరాయి, ట్రాక్టర్ కిరాయి అడుగుతారు. ఇంకా అక్కడ పోయి వేరే మిల్లల్లో రెండు మూడు రోజులు లైన్లో క్యూ నిలబడితే వాళ్ళు అన్నం తినాలా, వాళ్ళు ఎట్లా ఇబ్బంది ఉంటుంది. ఇక్కడ దగ్గర ఉంటే అట్లా పరిస్థితి వస్తే సుఖపోయి వాళ్ళ ఇంటికాడ నుంచి టిఫిన్ తీసుకుని తినవచ్చు అని మాకు ఒక వాళ్ళ సుఖ మేలైతే మాకు సుఖ బిజినెస్ పరంగా మేము సుఖ డెవలప్ అవుతామని ఇక్కడ ఉన్న చాలా ఏరియాలో పత్తి పంట చాలా ఉన్నది. ఆ ఆలోచనతో మేము పెట్టినాం.
ఏమంటే మనకు వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్ అకౌంట్ నంబర్ తీసుకొని ఏ దళాలు లేరు, ఎవరు మధ్యవర్తి ఉండరు. డైరెక్ట్ ఇక్కడ కాటా అవుతుంది. వాళ్ళ రేట్ ఏది ఫిక్స్ అయిందంటే వాళ్ళ అకౌంట్లోనే వారం లోపల పైసలు జమ అవుతుంది. విఐపి ఇలా ఎవరు లేరు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ కాబట్టి. ఇంతకుముందు మేము అనుకున్నాం ఎమ్మెల్యే గారికి వాళ్ళకి అందరికి పిలుద్దామని అనుకున్నాం, కానీ ఎలక్షన్ కోడ్ మనకు మొన్న వచ్చేసింది కాబట్టి మేము ఎవరికి విఐపిగా మేము ఆహ్వానించలే. మాకు ఇప్పుడు విఐపి అంటే రైతులే. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న మా మాకు చుట్టాలు లేరు. ఇక మేము ఆదిలాబాద్ దూరం నుంచి వచ్చిన మాకు చుట్టాలు అంటే వీళ్ళే చుట్టాలు, మాకు వీళ్ళే విఐపీలు, మాకు రైతులు విఐపీలు రైతులే వాళ్ళు. కాబట్టి మేము రైతులకు అందరికీ ఓపెన్ హార్ట్గా చెప్పినాం, అందరు రావచ్చు, ఎవరికి విఐపి లేరు, ఎవరికి తక్కువ లేరు, అందరు మాకు అంతే సమానంగా ఉన్నారు కాబట్టి అందరికీ మేము చెప్పినాం. ఇంకొకటి ఏమంటే సీసే వాళ్ళు గవర్నమెంట్ పరంగా వాళ్ళు ఓపెనింగ్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళు గింత కలెక్టర్ సాబ్ రావచ్చు, వాళ్ళు రావచ్చు, ఇక వాళ్ళ ఇష్టం. ఎందుకంటే మనం కలెక్టర్ డిస్టిక్ బాక్స్ మినిస్టర్ కాబట్టి కలెక్టర్ సార్ మేము చెప్పినాం. అయినా సుఖ వస్తాని ఒక మాట మన చెప్పిండ్రు. సోమవారం ఫస్ట్ డిసెంబర్ నుంచి మన కొనుగోలు ప్రారంభం అవుతున్నాయి. ఆ రోజు మేము కలెక్టర్ సార్ రిక్వెస్ట్ చేస్తున్నాం రా రావాలని. సార్ తప్పకుండా వస్తున్నారు, కానీ ఎలక్షన్ షెడ్యూల్ చెప్పరాదు, కానీ మాకు నమ్మకం ఉన్నది కలెక్టర్ గారు వస్తారని.